హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఇవాళ మనకి కువైట్లోను అలాగే ఇండియాలోను బంగారు ధరలు అలాగే వెండి ధరలు ఎలా ఉండేదో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల నా ఛానల్ ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. ఓకేనా, ఒక వీడియోలోకి వెళ్దామా మరి ఫ్రెండ్స్. కువైట్లో మనకి ఇండియాలోని బంగారు ధరలు, ముందుగా మనము ఇండియాలో బంగారు ధర తెలుసుకుందామండి. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారు ధర వచ్చి ఎనిమిది వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు అయితే సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారం వచ్చి ఎనభై ఎనిమిది వేల యాభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి ఎనిమిది వేల డెబ్బై ఒక్క రూపాయి అయితే సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారం వచ్చి ఎనభై వేల ఏడు వందల పది రూపాయలతో సేల్ అవుతుంది. ఇది ఇండియాలో బంగారం రేటు. ఇకపోతే కువైట్లో బంగారం రేటు ఫ్రెండ్స్, ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి ఇరవై తొమ్మిది దినాల నాలుగు వందల ఫిల్స్ అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి ఇరవై ఆరు దినాల తొమ్మిది వందల డెబ్బై ఫిల్స్ అయితే సేల్ అవుతుంది. ఇరవై ఒకటి క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి ఇరవై ఐదు దినాల ఆరు వందల ఫిల్స్ అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి ఇరవై ఒకటి దినాల తొమ్మిది వందల ఫిల్స్ అయితే సేల్ అవుతుంది. ఇది కువైట్ ఇండియాలో బంగారం ధరలు. ఇకపోతే వెండి ధరలు, ఒక గ్రామ్ వెండి వచ్చి వంద రూపాయలు అయితే ఉండగా పది గ్రాముల వెండి వచ్చి వెయ్యి రూపాయలు అయితే సేల్ అవుతుంది. వంద గ్రాముల వెండి వచ్చి పదివేల రూపాయలు అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఒక కేజీ వెండి అయితే లక్ష రూపాయలు అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. వెండి రేట్ అయితే కొంచెం నిన్నటికి కొంచెం పెరిగింది, బంగారు ధరలు అయితే స్వల్పంగా తగ్గినాయి. అలాగే ఇండియాకి కువైట్కి మధ్య బంగారం తేడా ఎంత ఉందంటే ఐదు వేల మూడు వందల ముప్పై రూపాయలు అయితే తేడా అయితే కనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ మన బంగారం వీడియో. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.